లేదు. ఇది కూడా ఓకే, రేపు ఫిబ్రవరిలోనో మార్చిలోనో అంటే ఏప్రిల్లోనో అన్నారు, అది ఇస్తారా లేదా అనేది. అంటే ఇప్పుడు వీళ్ళు అడిగిన ఉద్యోగులు అడిగిన డిమాండ్ ఇదేనా? దీనికి ఉద్యోగులు అంగీకరించినట్టేనా, లేదంటే ఇంక ఒప్పుకోక తప్పదా?
ఉద్యోగ సంఘాల నేతలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ రెండు ప్రమాదాలు పొంచి ఉన్నాయి.
ఉమ్.
ఒకటి, నాలుగు డిఏలు పెండింగ్లో ఉంటే ఒక్కటి ఇవ్వడానికి ఇంత పెడితే ఇక మిగతా మూడు పరిస్థితి ఏంటి?
అవును. ఉమ్. ఉమ్. అదే కదా.
రెండు వేల ఇరవై నాలుగులోది ఇరవై ఐదు ఎండింగ్కి, అది కూడా దీన్ని ఇరవై ఆరులో ఇస్తారా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మిగతాది ఎప్పుడు ఇస్తారు? ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో ఇస్తారా?
ఉమ్.
అంటే పేర పెడుతున్నాం మీదని చెప్తున్నారు.
ఉమ్.
ఓవరాల్గా ఉద్యోగులకి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఎర్న్డ్ లీవ్సా లేకపోతే సరెండర్ లీవ్సా, ఈ పిఆర్ ఏదే పిఆర్సి అదే మన దీన్ని ఏమంటారు, ఇవి ఏది ఇంకా ఐఆర్ ప్రకటించకుండా, ఐఆర్ ప్రకటించట్లేదు కదా వీళ్ళు, ఆ డబ్బులు పోయినాయి.
ఉమ్. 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 అయ్యారా? అవును, ఐఆర్ ప్రకటించకుండా. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు ఇక ఐఆర్లు ప్రకటించరు, ప్లస్ ఈ డబ్బులు ఇవ్వరు,
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలి, వీళ్ళు ఇవ్వకపోయినా నెక్స్ట్ వచ్చిన వాడిని ఎత్తిని తొయ్యాలి.
ఉమ్.
ఇప్పుడు jagan ఏం తిట్టారు?
ఉమ్.
చంద్రబాబు గారి టైంలో ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల ఉద్యోగులకు పెండింగ్లు ఉన్నాయి.
ఉమ్.
jagan వచ్చాక ఇంకో పదిహేను వేల కోట్లు యాడ్ చేసి ఇరవై వేల కోట్లు పెండింగ్ పెట్టాడు.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు ఈ పన్నెండు పద్దెనిమిది నెలలకి పన్నెండు వేల కోట్లు పెండింగ్ పెట్టారు. ముప్పై రెండు వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి.
ఉమ్.
ఇది పేరబెట్టడం అనేది ఉద్యోగులకి భవిష్యత్తు.
హుహు. హ్మ్.